ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో పన్నెండో తారీఖు రాత్రి బండ్లగూడ దగ్గర ఉన్నటువంటి బండ్లమెట్ట దగ్గర ఉన్నటువంటి బావుట బీడి కంపెనీలో ఒక తాళాలు బీరువా ఎలాగ ఉండేది ఉంది కానీ దాంట్లో పెట్టినటువంటి ఎనిమిది లక్షల యాభై రూపాయలు కనపడలేదు సో దాని మీద వాళ్ళు సర్చ్ చేస్తే ఎవరు చేసిన అర్థం కాలేదు దీని మీద మనం కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా మా ఎస్పీ గారు ఆదేశం వరకు ప్లస్ క్రైమ్ అడ్చి ఆదేశాల వరకు మన లక్ష్మణ్ టీఐ వాళ్ళ ఎస్ఐలు మురళి సుమన్ వీళ్ళ ఆధ్వర్యంలో ప్లస్ స్పెషల్ టీమ్ ఈ ట్రేస్ చేస్తే ఇంట్లో జలీలు యాసిన వాళ్ళు ఇద్దరు వీళ్ళు జలీలు అయితే వాళ్ళ దగ్గర డ్రైవర్ పనిచేస్తున్నాడు నమ్మకంగా ఉంటూ అక్కడున్న కేసుని కొట్టేసాడు ముందు సో ఆ ఓనర్లు ఏమనుకున్నారు ఇవి ఎక్కడో పడిపోయినా అనుకొని మళ్ళీ వేరే కొత్త కేసు ఉన్నాయి సో వీళ్ళ దగ్గర ఉన్నటువంటి పాత కీస్తో ఆ బీరో చేసి దొంగతనం చేశారు నిన్న సాయంత్రం వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళ వద్ద దాపా ఆరు లక్షల ఇరవై రెండు వేల రూపాయలు విలువగలిగేటువంటి బంగారు నగలు ఎందుకంటే కొంత వాళ్ళు ఆ డబ్బులను ఎనిమిది లక్షల యాభై వేలు డబ్బులు వాడుకొని ఓన్లీ ఐదు లక్షల రెండు వేలు ఉంది వాటిలో కొంత ఖర్చు పెట్టినారు కొంత బంగారు నగలు నాలుగు సెల్ ఫోన్లు చేయించుకున్నారు సో ఈ బంగారు నగలని ఆ నాలుగు సెల్ ఫోన్లని ఐదు లక్షల రెండు వేల రూపాయల క్యాష్ని స్వాధీనం చేసుకొని వాళ్ళకు రిమాండ్ పెడుతున్నాం సో దీంట్లో మా విజ్ఞప్తి ఏమంటే మనం తాళం చెవులు ఎక్కడంటే పెట్టేస్తాము ఎవరెవరు తీసి పెట్టుకొని మళ్ళీ వాళ్ళకు అవకాశం దొరికినప్పుడు మళ్ళీ దొంగతనం చేసే అవకాశం కాబట్టి విలువైన బంగారు క్యాష్ పెట్టేటువంటి తాళం చెవులని జాగ్రత్త ఉంచుకోవాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తాం